భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా విధులు నిర్వహిస్తూ చదువుపై ఉన్న మమకారంతో అనుకునేది సాధించే పట్టుదలతో రాత్రనక పగలనక ఎప్పుడూ బుక్ ముందు పెట్టుకుని చదువుతూ ఉండేవాడు ఎస్ఐ సందీప్ కుమార్. గ్రూప్ వన్ ఫలితాల్లో ఐదు వందల రెండు మార్కులు ర్యాంకు సాధించి శభాష్ అనిపించుకున్నాడు. ఎస్ఐ సందీప్ కుమార్ ఖమ్మం జిల్లా కల్లూరు మండలం ఎర్రబోయినపల్లి గ్రామం, పూర్తిగా వ్యవసాయ కుటుంబానికి చెందిన తను ఎన్కూరు రెసిడెన్షియల్ పాఠశాలలో పదవ తరగతి చదివి inter Sri Chaitanya college, BTech హైదరాబాద్లో పూర్తి చేసి పరీక్షలకు సిద్ధమయ్యాడు. గ్రూప్ ఫోర్ రైల్వేలో రెండు ఉద్యోగాలు, పంచాయతీ కార్యదర్శి, ఫారెస్ట్ విభాగంలో ఉద్యోగాలు సాధించాడు. ఆర్డీఓ, డీఎస్పీ అయ్యే అవకాశం ఉంది. ఈ సందర్భంగా గ్రూప్ వన్ ఫలితాల్లో ప్రతిభ చాటిన ఎస్ఐని ఇల్లందు నియోజకవర్గ ఎమ్మెల్యే కోరం కనకయ్య స్వీట్ తినిపించి అభినందించారు. తాను చేస్తున్న పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నతాధికారులు సిఐ సత్యనారాయణ, డీఎస్పీ చంద్రభాను, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ సందీప్ కుమార్కు శాల్వా కప్పి ఘనంగా సన్మానించారు.
నా పేరు సందీప్ కుమార్, ఎస్ఐ ఆఫ్ ఇల్లందు. రెండు వేల పద్నాలుగు నుంచి కూడా నేను ఈ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నాను. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదిహేడు వరకు కూడా ఈ గ్రూప్ టూ అనే ఎస్ఐ అని వివిధ ఎగ్జామ్లకి ప్రయత్నించి అందులో విఫలం అవడం వల్ల రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో జూనియర్ కాలేజీలలో మ్యాథ్స్ లెక్చరర్గా వెళ్ళి రెండు సంవత్సరాలు వెళ్ళి అక్కడ పనిచేసి ఆ మ్యాథ్స్ అనుభవంతో వచ్చి వివిధ ఎగ్జామ్ రాయగా అప్పుడు నాకు రైల్వే గ్రూప్ డి, గ్రూప్ ఫోర్లో స్టేట్ పద్దెనిమిదో ర్యాంకు, తర్వాత forest beat officer, panchayat secretary, S I ఈ ఉద్యోగాలు రాక నేను ఎస్ఐగా నిర్వహిస్తున్నాను. కానీ ఎప్పటికైనా గ్రూప్ వన్ సాధించాలనే ఒక లక్ష్యంతో నాకు పాత అనుభవంతో, అంటే అందులో ఉన్న ప్లస్లు మైనస్లు చూసిన తర్వాత గ్రూప్ వన్ కొట్టాలని చెప్పేసి రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా గ్రూప్ వన్ కోసం ప్రయత్నిస్తున్నాను. అందులో భాగంగా ఈ పోస్టింగ్లు కూడా తీసుకోకుండా వీఆర్లో ఉంటూ నాకు పై అధికారులు సైతం నాకు సహకరిస్తూ కొత్త వరంగల్లో ఉన్నప్పుడు వీఆర్లో ఉన్నప్పుడు ప్రిపేర్ అయ్యాను. తర్వాత కొత్తగూడెం రాగానే ఓఎస్డీ ఆఫీస్లో ఉండి ఓఎస్డీ గారి సహకారంతో, ఎస్పీ గారి సహకారంతో కూడా నేను విధులు నిర్వహిస్తూనే చదువుకోవడానికి కొంచెం టైం ఉండేది, అవకాశం ఉండేది, దాన్ని వినియోగించుకున్నాను. అదే ఇదే విధంగా నాకు ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పేసి ఎస్పీ గారి నగరంలోనే నాలుగు నెలలు నాకు వీవీఓగా ఎస్పీ గారి ప్రోత్సాహంతో మా సిఏ గారు, మా డిఎస్పీ గారు కొంచెం సహకరించడం వల్ల ఫ్యామిలీతో సహకారంతో కూడా చదువుకోవడానికి వెళ్ళగా నాలుగు నెలలు ప్రిపేర్ అయ్యి చేయగా నాకు గ్రూప్ వన్లో ఐదు వందల రెండు మార్కులు వచ్చాయి. మంచి పోస్ట్ వస్తుందని ఆలోచిస్తున్నాను. Thank you. నా పేరు సందీప్ కుమార్, ఎస్ఐ ఆఫ్ ఇల్లందు. రెండు వేల పద్నాలుగు నుంచి కూడా నేను ఈ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నాను. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదిహేడు వరకు కూడా ఈ గ్రూప్ టూ అనే ఎస్ఐ అని వివిధ ఎగ్జామ్లకి ప్రయత్నించి అందులో విఫలం అవడం వల్ల రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో జూనియర్ కాలేజీలలో మ్యాథ్స్ లెక్చరర్గా వెళ్ళి రెండు సంవత్సరాలు వెళ్ళి అక్కడ పనిచేసి ఆ మ్యాథ్స్ అనుభవంతో వచ్చి వివిధ ఎగ్జామ్ రాయ.